హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన egg and tomato curry recipe అనేది మీకు చూపించబోతున్నాను. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలి అనేది నేను ఈరోజు మీకు చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు ఈ రెసిపీ ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ 3 ఎగ్స్ తీసుకొని వీటిని బాయిల్ చేస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, ఎగ్ పైన పొట్టు త్వరగా రావాలి అంటే కొంచెం ఆయిల్ కానీ లేదా ఉప్పు కానీ వేస్తే త్వరగా వచ్చేస్తుంది అనమాట. పెంకు ఉడికాక ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నాను కర్రీలోకి. ముందుగా నేను ఇక్కడ 3 టమాటాలు తీసుకున్నాను పెద్ద సైజువి. అలాగే ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇంత సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసేయాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆనియన్స్ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి చిన్న ముక్కలుగా. నేను తీసుకున్న 3 ఎగ్స్కి ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఒక ఆనియన్ 3 టమాటోస్ సరిపోతాయి. ఎగ్స్ అయితే ఉడికాయి, పైన పెంకు తీసేసాను. ఈ ఎగ్స్కి మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. నిలువుగా ఘాట్లు పెట్టేసుకుంటే మనకి కర్రీలో ఉన్న మసాలాలు కానీ అన్నీ ఎగ్గుకు పడతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టుకొని, గిన్నె హీట్ అయ్యాక ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. అదేంటా ఎవరైనా ఫస్ట్ తాలింపు వేస్తారు కదా, నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని అనుకుంటారేమో. ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో అందుకు ఆయిల్లో వేసేసి ఒక 2 నిమిషాల పాటు గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ని. పైన ఉన్న స్కిన్ అంతా గోల్డ్ కలర్లోకి వస్తుందన్నమాట ఎగ్స్. అప్పుడు మనం ఈ ఎగ్స్ని తీసేసి కర్రీ అనేది స్టార్ట్ చేద్దాం. ఎగ్స్ అనేవి ఈ విధంగా రావాలన్నమాట, పైన ఇట్లా వస్తే పక్కన తీసేసి పెట్టేసుకోవాలి. ఇంతవరకు చాలు, మరీ రెడ్గా ఏం వేపక్కర్లేదు. ఇప్పుడు అదే ఆయిల్లో జీలకర్ర, ఆవాలు వేసి వేపుకున్న తర్వాత ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకోవాలి. మీకు ఆయిల్ సరిపోదు అనుకుంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, నాకైతే సరిపోయింది. ఆనియన్స్ కొంచెం మగ్గాక అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టీల్ది త్వరగా అడుగు పట్టేస్తుంది, సో సిమ్లో పెట్టేసి దగ్గరుండి కర్రీ అనేది చేసుకోండి. ఉల్లిపాయలు అంతా బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయాక ఇప్పుడు ఇందులోకి టమాటాలు, అలాగే కొంచెం పసుపు, కళ్ళుప్పు కొంచెం వేస్తున్నాను. టమాటాలకి పడుతుంది, అలాగే టమాటాలు కూడా త్వరగా మగ్గిపోతాయి అనేసి. ఇంకంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు కనుక మగ్గించామంటే సిమ్లో పెట్టేసి టమాటాలు మెత్తగా మగ్గుతాయి. చూసారా, ఈ విధంగా వచ్చేస్తుంది గుజ్జులాగా.
ఇప్పుడు ఇందులోకి మనం స్పైసెస్ యాడ్ చేద్దాం. కారం వేసుకోండి మీకు రుచికి సరిపడా. నేనైతే ఇక్కడ 2.5 స్పూన్లు కారం వేసాను, మాకు సరిపోయినంత వేసాను అనమాట. కారం వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసి ఇందులోకి ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, కొంచెం చింతపండు పులుసు, మరి ఎక్కువ కాదు, కొంచెం వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. టమాటాలు పుల్లగా ఉంటే అక్కర్లేదు, నాటు టమాటాలు. నేను ఇక్కడ అవి తీసుకున్నాను కాబట్టి హైబ్రిడ్వి, సో వేసేసాను. పులుపు చూసుకొని అందులోకి కొంచెం వాటరు, అలాగే ఉప్పు కూడా చూసుకొని సరిపోతే యాడ్ చేసుకోండి. నేనైతే సరిపోలేదని యాడ్ చేశాను. ఒకసారి అంతా బాగా కలిపేసి ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేస్తే ఎగ్స్లోకి ఆ పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ స్పైసెస్ అనేవి పడతాయన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎగ్స్ వేసేసి కలిపాక ఇందులోకి ధనియాల పొడి వేస్తున్నాను ఒక హాఫ్ స్పూను, అలాగే కొంచెం గరం మసాలా వేస్తున్నాను. నేను ఇవి రెండు ఇంట్లోనే తయారు చేసుకున్నాను, సో కొంచెం కొంచెం వేసేసాను. వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. కలిపి ఒక 10 మినిట్స్ కనుక చిన్న మంట మీద మరిగించామంటే ఆయిల్ పైకి తేలేంత వరకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. నా దగ్గర అవైలబుల్లో లేదని నేను వేయలేదు, మీ దగ్గర ఉంటే తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఆయిల్ అనేది పైకి తేలి కర్రీ అంతా గుజ్జులాగా వచ్చేసింది అనమాట, గ్రేవీలాగా.
అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే
టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. వేడివేడి అన్నంలోకి పెట్టుకొని తింటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.